హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే వసంత పంచమి. శుక్రవారంతో కలిసొచ్చిన సరస్వతీదేవి పుట్టినరోజు. పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జనవరి 23వ తేదీన శుక్రవారం నాడు వసంత పంచమి వచ్చింది. ఈ రోజునే సరస్వతీదేవి జన్మించింది. శుక్రవారం వసంత పంచమి రావడం, లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావడం చాలా విశేషం. చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడైతే కొలువు ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పిల్లల మంచి భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు, అలాగే విపరీతమైన ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఈ వసంత పంచమి నాడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించండి. తద్వారా మీ ఇంటికి అఖండ ధన లాభం కలిసొస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. జనవరి 23 శుక్రవారం నాడు సరస్వతీదేవి జన్మించిన వసంత పంచమి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ వసంత పంచమి నాడు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ఇక మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. అలాగే ఈ వసంత పంచమి నాడు ఉదయం స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. మీ ఇంటి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గర పుస్తకాలు, పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే మీ పిల్లల పుస్తకాలపైన పసుపుతో ఓం అని రాయండి. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే చిన్న పిల్లలను బడిలో చేర్పిస్తే చాలా మంచిది. అలాగే చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ రోజు చాలా ఉత్తమమైన రోజు. పిల్లలున్న తల్లిదండ్రులు ఈ రోజున తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి. తద్వారా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఆకస్మిక ధన లాభం కలిసి వస్తుంది. సరస్వతీదేవిని చామంతి పూలతోనూ, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. అయితే మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతీదేవి రూపంగా భావించి పూజ చేసుకోవచ్చును. అన్ని దీపాల కన్నా పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే శుక్రవారం నాడు పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా 2 పిండి దీపాలను వెలిగించి అమ్మవారిని పూజించండి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలను మరియు పెన్నులను అమ్మవారి పటం ముందు పెట్టి పుస్తకాలపైన కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చదువులో మంచి ర్యాంకులను సాధిస్తారు. ఈ వసంత పంచమి నాడు చదువుకునే పిల్లలందరూ తూర్పు ముఖంగా కూర్చొని చదివితే చాలా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే ఈ చదువులో వెనుకబడిన పిల్లలకు ఈ వసంత పంచమి నాడు నాలుక పైన తేనెతో ఐ మని రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా నెమలి ఈకలు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు నెగిటివ్ ఆలోచనలు రాకుండా చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ఏది చేసినా చేయకపోయినా మీ పిల్లలకు కుడి చేతికి పసుపు కంకణం కట్టండి. ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలంటే ఒక తెల్లని దారానికి పసుపు రాసి దానికి 7 ముడులు వేస్తూ ఓం హ్రీం ఐం సరస్వతీదేవియే నమః అని జపించాలి. ఈ పసుపు దారాన్ని మీ పిల్లల కుడి చేతులకు కట్టండి. ఇలా చేస్తే మీ పిల్లల చదువులో వచ్చే విఘ్నాలు, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీ పిల్లల చేత కనీసం 11 సార్లైనా సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే శ్లోకాన్ని చదివించండి. ఈ వసంత పంచమి నాడు అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చిన శుభవేళ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పెన్నులు మరియు పుస్తకాలను దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి.